వెల్కమ్ టు తెలంగాణ వెలుగు నేను మీ రాజు ప్రస్తుతం మనతో పాటు మహేష్ గారు ఉన్నారు మహేష్ గారు ఉస్మాన్ యూనివర్సిటీ మాజీ స్టూడెంట్ అంటే బెటర్ ఏమో ఎందుకంటే ఈరోజు ఇరవై సంవత్సరాలుగా ఏ సీఎం వెళ్ళలేని పర్యటన రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం అనేది జరిగింది ఒక సీఎం గా వెళ్ళడాన్ని మీరే విధంగా చూస్తారు ఎందుకంటే ఒక సీఎం తోటి యూనివర్సిటీ కావచ్చు ఇంకెవరికైనా మంచి వరాలు వస్తాయి లేకపోతే డెవలప్ అవుతుంది ఫండ్స్ వస్తాయని చెప్పేసి కోరుకు కోరుకుంటారు సో ఒక యూనివర్సిటీ స్టూడెంట్ గా మీరేమంటారు రేవంత్ రెడ్డి అబద్ధాలను ఎంత అద్భుతంగా చెప్తాడని మీ ప్రశ్న కూడా ఒక ఎగ్జాంపుల్ నేను నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు కానీ కాంగ్రెస్ చేసిన ప్రాపగంట్ అంత దారుణంగా దుర్మార్గంగా ఉంటుంది ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీకి ఏ ముఖ్యమంత్రి పోలయడానికి శుద్ధ అబద్ధం ఫస్ట్ థింగ్ అది రెండోది కేసీఆర్ గారు స్వయంగా రెండు వేల పదిహేడులోనే ఉస్మానియా యూనివర్సిటీ పోయిరు పోయిన తర్వాత అక్కడ శంకుస్థాపన చేసిండు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఆ ఆ బిల్డింగ్స్ నే ఈరోజు రేవంత్ రెడ్డి రిబన్ కట్ చేసిండు కానీ ప్రచారం ఎట్లుంది ఇరవై అసలు ఎవరు పోలేరు ఇరవై నెలలో పోలేరు అసలు నెహ్రూ కూడా పోలేడు నేనే పోయినా ఫస్ట్ టైం ఉస్మాన్ యూనివర్సిటీ ఇక నాకు మించిన పెద్ద సీఎం లేనటువంటి ప్రచారం చేసుకుంటాడు నేను ఒక్క రిక్వెస్ట్ అయితే చేస్తా మీ ద్వారా ఎందుకంటే మీ ఛానల్ కూడా చాలా విపరీతంగా పాపులర్ అవుతుంది కాబట్టి రేవంత్ చెప్పే ప్రతి మాటని మీరు రెండు సార్లు వెరిఫై చేసుకుంటే మంచిది ఎందుకంటే చాలా సార్లు లేవంటాం మనం ఒక్కసారి వెరిఫై చేసుకోవాలంటే రెండు సార్లు వెరిఫై చేసుకోవాలి ఎందుకంటే రేవంత్ అంత దుర్మార్గమైన అబద్ధాలు అంటుంది ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు పోయిన్లు రెండు వేల పదిహేడులోనే అక్కడ ఆయన వేసినటువంటి పునాదుల పైన కట్టినటువంటి హాస్టల్ బిల్డింగ్ లకు ఈ రోజు ఆయన రిబన్ కటింగ్ చేసి వచ్చింది కాబట్టి ఇక ఆయన అబద్దానికి అజ్ఞానానికి దీని పెద్దగా రెస్పాండ్ ఆల్సిన అవసరం ఓకే అండ్ ఇంకోటి అదే యూనివర్సిటీలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఉద్యోగాలు ఇయ్యని చెప్పేసి మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఇదే ఉస్మానియా గడ్డ మీద ధర్నాలు చేసినారు లో ఉన్నప్పుడు ఉద్యోగాల కోసం ధర్నాలు చేసినారు అది రేవంత్ రెడ్డి దట్ ఈస్ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల కోసం ఈ ప్రభుత్వం అన్నట్టు మాట్లాడడం అనేది జరిగింది ఇది మళ్ళా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది కదా ఫోర్ ట్వంటీ హామీలు అని ఫోర్ ట్వంటీ కాదు ఇంకా దానికంటే ఎక్కువ ఇది మోసం ఇది ఎందుకంటే రాజు ఆయన ఏం చెప్పిండు నేను మొత్తం స్పీచ్ విన్నా ఇంట్రెస్టింగ్ ఎందుకంటే అది నా ఉస్మాన్ యూనివర్సిటీ పోయిండు నా ఉస్మాన్ యూనివర్సిటీ పోయిన వేవంత్ ఏం చెప్తాడు ఎందుకంటే ఆయనకి మేము యూనివర్సిటీ విద్యార్థులు అంటే ఎంత అసహ్యం ఉంటుంది ఎంత ద్వేషం ఉంటుంది ఎంత కోపం ఉంటుందో పర్సనల్గా ఒక గా ఒక విద్యార్థిగా చూసిన ఆ రోజు గన్న ఎక్కి పెట్టినటువంటి చరిత్ర నుంచి మొదకొని ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులను వీర్లు అన్న అన్ని గుర్తుకొచ్చినాయి రోజు ఆయన పోతుంటే సరే ఇట్ ఈస్ అ సాడ్ డే ఫర్ ఉస్మాని యూనివర్సిటీ ఎందుకంటే అంత వ్యతిరేకిని సరే ముఖ్యమంత్రి కావచ్చు ప్రధానమంత్రి కావచ్చు పోయి కానీ నువ్వు సహజ సిద్ధంగానే మా యూనివర్సిటీ ఉత్పత్తులకి మా యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చిన మా లాంటి పొలిటికల్ యాక్టివిస్ట్ ప్రోడక్ట్లకి నువ్వు తీవ్రమైన వ్యతిరేకి కాబట్టి నువ్వు బోడ ఉస్మానియాకి ఒక పెద్ద దుర్దినం సరే దాన్ని పక్కన పెడితే నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే నువ్వు అంటుంది ఏంటది రేవంత్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు నోటిఫికేషన్లు తట్టుకోలేక దేశ చరిత్రలో మొదటిసారి ఉద్యమాలు జరిగినాయి రాష్ట్ర లోపలు జరిగినాయి రైలు లోకలు జరిగినాయి అంత బిల్డప్ ఇచ్చినాడు ఆయన బట్ రియాలిటీ ఏంటంటే ఆయన ఇచ్చింది ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు ఇరవై నెలల్లో కాబట్టి నెలకి ఒక ఐదు వందల ఉద్యోగాలు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు ఆయన కానీ ఆయన ఏం చెప్తుంటు నేను ఆల్రెడీ అరవై వేలు ఫిల్అప్ చేసిన ఉద్యోగం ఇయ్యడం అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లని ఎగ్జామ్లు పూర్తయిన తర్వాత నువ్వు వచ్చి సంతకాలు పెట్టి అయిపోయిందని చెప్పడం కాదు నువ్వు చెప్పింది ఏంటిది కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షలు ఒక్క ఏడాదిలో ఇస్తాను దాని లెక్క చెప్పు నువ్వు కేసీఆర్ గారు ఇచ్చింది కేటీఆర్ గారు ఇచ్చింది అంతకుముందు ఇచ్చిన ప్రభుత్వం అదొద్దు స్టోరీ నువ్వు చెప్పాల్సింది ఏంటిది అరవై వేల ఉద్యోగాలు నీ లెక్కేటో శ్వేతపత్రం బిల్లది ఏ రోజు ఏ డేట్ కి నువ్వు నోటిఫికేషన్ చేసినావు ఎగ్జామ్ పెట్టినావు రిజల్ట్ ఇచ్చినావు అది చెప్పు నువ్వు అది చెప్పకుండా నువ్వు అందరినీ మోసం చేసినట్టు ఉస్మాని యూనివర్సిటీ విద్యార్థులు కూడా మోసం చేస్తానటువంటి నీ ఓవర్ కాన్ఫిడెన్స్ కి అయితే సలాం రేవంత్ ఎందుకంటే నువ్వు మామూలునే కాదు పిహెచ్డీలు చేసి డబుల్ పిహెచ్డీలు చేసి నువ్వు అన్నావు కదా ఐఏఎస్లు ఐఎఫ్ఎస్లు ఐపీఎస్లు అయ్యే విద్యార్థులు కూడా నువ్వు గంత సిగ్గు లేకుండా మోసం చేసినావు అంటే నువ్వు మామూలులోనే కాదు బట్ ఒకటి గుర్తుపెట్టుకో నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలను డిమాండ్ చేస్తూ విద్యార్థులు ధర్నాలు ఎక్కిరు ఆ విద్యార్థులను నువ్వు ఈ పెరుగమొత్తినవు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలుకొని వరంగల్ నుంచి మొదలుకొని రెడ్డి వరకు ప్రతి దగ్గర నువ్వు ఎంతమంది పోలీసు వాళ్ళని పెట్టినావు ఎంతమందిని కొట్టినావు నువ్వు కొట్టిన విధానం తట్టుకోలేక ఎంతమంది ఆత్మహత్యలు చేసినా అన్నిటికీ సంబంధించిన డేటా మా దగ్గర ఉంది మా దగ్గర కంటే మీ దగ్గర ఉంది కాబట్టి నువ్వు ఇంటికి పో అబద్దాలు చేసినందుకు ప్రశాంతంగా ఏమైనా గంగ నీళ్ళు ఉంటే నెత్తి మీద వేసుకుని స్నానం చేసి కనీసం ఒక మంచి మనసుతో ఆలోచించుకొని చూడు నీకు అవతాలు చెప్తున్నాను అయితే సార్ అంటే మీరు చెప్పినట్టే ఆయన ఇరవై నెలలుగా నేను కష్టపడుతున్నా ఇరవై నెలలుగా నేను ప్రతి అంటే పద్దెనిమిది గంటలు నేను పని చేస్తున్నా ఇప్పటివరకు కేసీఎం అట్లాంటి పనులు చేయలేరు సన్నబియము అంటే రకరకాల స్కీమ్లు ఆయన చేసినటువంటి స్కీమ్లు కావచ్చు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు కొంతమంది ఎందుకు మెచ్చుకోవట్లేదు ఎందుకు మరి అంత కక్ష కట్టారు నా పైన ఎందుకు ప్రతిదానికి అడ్డు పెడుతున్నారని చెప్పేసి అంటున్నారు అసలు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మెహర్బానీ చేయట్లే నాకు గానీ తెలంగాణ ప్రజలకు గానీ నువ్వేమో నువ్వు గత ప్రభుత్వం మంచిగా చేస్తలేదని చెప్పి వంద రకాల అబద్ధాలు చెప్పి ముచ్చట్లు చెప్పి అధికారంలోకి వచ్చింది నువ్వు అధికారంలోకి వచ్చినాక నువ్వు చేసింది ఏంటిది అనే దానిపైన మాట్లాడతారు ప్రజలు నువ్వు ఆల్రెడీ చెప్పింది చేస్తే ఎవడు మాట్లాడతారు రై నువ్వు చెప్పని చేస్తున్నావు చూసినావా ఏంటిది నువ్వు హైదరాబాద్ పెట్టి తీసుకొచ్చి కులగొడతాను కొడతాను రైతు నన్ను ఎండలో నిలబెట్టి వర్షంలో నిలబెట్టి పండ పెట్టి తొక్క పెట్టి చేసి వాళ్ళ కుటుంబాలన్నింటినీ ఒక్క యూరియా బస్తా కోసం నిలబెట్టును నువ్వు ఢిల్లీకి లక్షల కోట్ల రూపాయలు తరలిస్తున్నావు కాబట్టి వాటిపైన మాట్లాడతాం నువ్వు ఇస్తాన రేషన్ బియ్యం గురించి ఎందుకు మాట్లాడతాం భయ నీ జాబ్ భయ్ నువ్వే చెప్పినావు కదా నాకు ఈ జాబ్ ఇరవై ముఖ్యమంత్రి జాబ్ చేస్తా చేస్తా అన్నావు కదా నీ జాబ్ చేసేప్పుడు రా భయ్ నువ్వు చేస్తున్న జాబ్ పెట్టి లంగ పని చేస్తే మెచ్చుకుంటారు ఇప్పుడు నేను ఒకటే మాట్లాడతా ప్రభుత్వ ఆఫీస్లో ఉన్న అటెండర్ కి ఎంత విలువ ఉంటుందో ముఖ్యమంత్రికి అంతే విలువ ఉంటుంది ఆయనకు తెలియదు రాజ్యాంగం చదువుకోలేడు ఆయన రాజ్యాంగంలో ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఉంటుంది దానికి టాప్ ఎవరైతే ఉంటారో ఆయనదిగా అంతే ఉంటది కింద ఉన్న లోయర్ అది కూడా అంతే ఉంటుంది ఈయన ఏదో టాప్ లో ఉన్న కాబట్టి పెద్ద మనిషి అనుకుంటే నడవదు ఆయన ఆయన అజ్ఞానానికి మేమేం చేయలేము ఒకటి రెండోది ఏంటంటే ఈయన ఒక ఎగ్జాంపుల్ చెప్తే నీకు అర్థమైంద ఒక ప్రభుత్వ ఉద్యోగం బాధ్యత కలిగినటువంటి వ్యక్తి తన విధులు నిర్వహిస్తే ఎవడొచ్చి శబాష్ చెప్పాడు కానీ అదే ప్రభుత్వ ఉద్యోగి లంగ పనులు చేస్తే అవినీతి పైసలు తీసుకుంటే లంచాలు తీసుకుంటే ఆడ చేయాల్సిన పని చేయకుండా వేరే పనులు చేస్తే బరాబురు ప్రశ్నిస్తారు ప్రశ్నించడమే కాదు తన్ని కూడా తరుముతారు రేవంత్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నువ్వు మంచి పని చేసిన రోజు నీకు ఎందుకే ఎంత కీర్తి నువ్వు మేము కూడా లక్ష్యం మంచి పనులు చేసినాం ఏ రోజు వచ్చి ఏ మమ్మల్ని మంచి చేస్తున్నావు ఎవడు పట్టించుకుంటావు ఎవడు పట్టించుకోలే అది అర్శనామా మేము ఇలాంటి దుర్మార్గులు దుష్ప్రచారం చేస్తే కూడా ఏ రోజు మా పని మేము చేసుకుంటూ పోయినాం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈరోజు నువ్వు ఒక్కటే కూడా గుర్తుపెట్టుకో నువ్వు మంచి పని చేయి అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేయకు మేము అది చేసినాం పదేళ్లల్లో వందలు వేల కోట్ల రూపాయల కంపెనీలు తీసుకొచ్చిన వారు ఈ రోజు మేము తీసుకొచ్చిన మళ్ళీ మా కేటీఆర్ గారు హైదరాబాద్ ని దాదాపు పునర్నిర్మించిన మాట చెప్తాను నేను ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్ సిటీ ఈ రోజు ఈ షేప్ లో ఉందంటే నైన్టీ పర్సెంట్ క్రెడిట్ గోస్ట్ ఓన్లీ కేటీఆర్ గారు ఆయన విజన్ కి కానీ ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఐటీ ఇండస్ట్రీ మినిస్టర్ గానీ తీసుకొని పెట్టుబడుల వల్లనే ఇంత వచ్చింది కానీ ఆయన ఏ రోజు కూడా నేను తెచ్చినా అనే పదం వాడలేదు నేను అనే పదమే వాడలేదు అని ఎప్పుడు కూడా మేము మా ప్రభుత్వము తెలంగాణ హైదరాబాద్ నిన్నటికి నిన్న కేటీఆర్ అన్న ఆ కేయిన్స్ కంపెనీ అటువైంది ఏంది పరిస్థితి ఏమైతుందని ఆవేదన వ్యక్తం చేసిండు మళ్ళీ ఆయన సామ్ ఆల్మేన్ ఫోన్ చేసి ప్రకటన ఇచ్చినాడు రాబోయే నెలల్లో మేము ఇండియాలో కార్యకలాపం ప్రకటిస్తాం అంటే సార్ మీరు కి రండి నేను ప్రతిపక్షం ఉండొచ్చు కానీ ఆస్కింగ్ యూ టు కమ్ టు హైదరాబాద్ అని చెప్పి అట్లాంటి బ్రాడ్ మెండ్ టెస్ట్ ఉండాలి కానీ నువ్వు ఇచ్చిన రేషన్ బియ్యం కి డెబ్బై ఏళ్ళు పాలించినావు డెబ్బై ఏళ్ళు పాలించి సన్న బియ్యం మా ఇంటికి పంపిస్తా అని అంటే అది పెద్ద పెద్ద ముచ్చట్న మళ్ళీ పొద్దున్న ఏమంటాడు చైనా ఆడుంది జపాన్ అంటాడు ఒరే నాయనా ఈ డెబ్బై ఏళ్ళు దుకాణం బంద్ కావడానికి ఆగమనం కావడానికి దేశం మీరేరా నాయనా మళ్ళీ డెబ్బై ఏళ్ళ తర్వాత వచ్చి బియ్యం ఇచ్చిన ఘటన మెచ్చుకో బియ్యం ఇచ్చిన ఘటన సత్కారం చేయబాద్ లో సభ పెట్టంటే నీ కదా దానికి ఏం చేయాలి ఓకే అండ్ ఇప్పుడు ఎక్కడ చూసినా అనేది మనం కులాలను తర్మేయ్య యాచువల్ గా ఇదే ఉస్మాన్ యూనివర్సిటీలో కూడా మనం కుల పంచాయతీలనే తీసుకోలేదు నేను కూడా ఎక్కడి నుంచి చదువుకున్నా మీరున్నారు సో ముదిరాజ్ బిడ్డని ఈరోజు నేను సీఎం చేసినా తర్వాత ఒక గిరిజన బిడ్డని ఈరోజు నేను ఎమ్మెల్యే అని చెప్పేసి ఒక దళిత బిడ్డని ఈరోజు నేను వీసీ చేసినా యాక్చువల్ గా వీసీకి మనం ఎంతో రెస్పెక్ట్ ఇస్తాము బట్ చాలా సందర్భాల్లో అని కూడా ఎక్కడ స్పందించలేదు కుమార్ కుమార్ అని చెప్పేసి స్పందించడం అనేది ఎట్లా చూస్తారు ఒక వీసీ నా విధంగా అంటే నాట్ జస్ట్ వీసీ ఆయన దృష్టిలో నిన్న పెట్టుకున్న మీటింగ్ లో కూడా ఆయన వేసుకున్న కుర్చీ చూస్తే అర్థమవుతుంది ఆయన చిన్న కూడా అని చెప్పి పెద్ద కుర్చీలు వేసుకుంటే పెద్ద లీడర్ అయితే అంటే నేనేం చేయాలి ఎవడన్నా వచ్చి ప్రజలకు మంచి చేసి ప్రజలకు మంచి చెడులు చెప్పి వాళ్ళ మంచి చెడు అర్చుకొని పెద్దోళ్ళు అవుతారు ఈయన పెద్ద పెద్ద కుర్చీలు వేసుకుని పెద్ద మనిషి అయితే అని పెద్ద పెద్ద వేసుకొని కింద ఒక యాభై మంది కలెక్టర్లు కూర్చొని పెట్టుకొని అదే రివ్యూ అని చెప్పి దానికి సిగ్గు లేకుండా ఆ సీఎం పిఆర్ఓ టీం కూడా బయట పంపించి మీడియాకి పంపించి సుశీరామ నయా చక్రవర్తి తెలంగాణ నయా నిజాం వచ్చిండు నయా ప్రభు వచ్చిండు అని చెప్పుకునే పరిస్థితిలో దుర్మార్గంగా బిహేవ్ చేస్తారు అది ఎందుకు చెప్పినా అంటే రేవంత్ రెడ్డికి ఆయన పార్టీ లెక్కనే నర నరాన నరాన ఒక స్పష్టమైనటువంటి ఆధిపత్య భావజాలం ఇంకిపోయింది అది అది బయటకు వెళ్ళదు నేను చెప్తున్నాను కదా ఇంకా వంద సంవత్సరాల తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ కేవలం ఆధిపత్య భావజాలం చేతిలోనే ఉంటుంది రేవంత్ రెడ్డి ఆ శక్తుల యొక్క ప్రతినిధి కాబట్టే ఆయన ఈరోజు ఒక దళితుడు ఒక ముదురాజ్ ఒక రజకుడు ఒక ఎస్సీ ఎస్టీ చప్పులు కొట్టుకునేటోడు ఇట్లా రకరకాల జార్గాన్ త్రో చేస్తున్నాడు ఆయన ఆయనకు అర్థమైతలేదు లేదు నువ్వు సీఎం కనుక కాకపోయి ఉంటే ఈ రోజు నువ్వు మాట్లాడిన చెప్పులు గుట్టుకునే అనే పదం వాడిన చూసినవా ఆ భాష ప్రయోగం చేసిన చూసినవా దాని మీద నీకు బరాబర్ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలా అన్ఫార్చునేట్లీ బీసీలకు నీలాంటి దరిద్రులు వచ్చి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బ కొడతారనేటువంటి ఆలోచన గతంలో ఉన్నటువంటి పాలకులకు లేదు కాబట్టి బీసీ అట్రాసిటీ కేసు పెట్టలేరు కానీ బీసీలకు కూడా అట్రాసిటీ కేసు కనుక ఉండుంటే చట్టం కనుక ఉంటే నీ మీద ఇప్పటికి వంద అట్రాసిటీ కేసులు నమోదయ్యాయి ఎందుకంటే నువ్వు మొన్నటికి మొన్న ముద్రాలు చేపలు పట్టుకునేటోడు బట్టలో బట్టలుచుకునేటోని నేను సీఎం మంత్రి చేసిన ఎమ్మెల్యే చేసినాను అసలు నువ్వు ఎవర్రా బైజై నీకు ఎవరు అసలు నాకు అర్థం కాదు ఆయన ఎట్లా ఎమ్మెల్యే అయినావు నువ్వు కూడా గట్లకే ఎమ్మెల్యే అయినావు నీకేమన్నా నువ్వేమైనా వెళ్ళి వాళ్ళ తరఫున ఓట్లు వేసి వచ్చినావా ఓ రెండు లక్షల ఓట్లు వేసి వస్తే వాళ్ళని గెలిచిరా నువ్వు డక్కా మొక్కిలు తిని కాళ్ళు మొక్కి దండం పెట్టి కొడంగల్ ప్రజల దగ్గర ఒకసారి సావు దెబ్బ తిని మళ్ళీ తిరిగి ఎన్నికైనావు కానీ చాలా మంది కాంగ్రెస్ ఉన్న బీసీ బిడ్డలు నీకంటే బెటర్ పబ్లిక్ లీడర్స్ చాలా మంది ఎస్సీ ఎస్టీలు నీకంటే బెటర్ పబ్లిక్ లీడర్స్ ఎందుకంటే వాళ్ళు ఏ రోజు పార్టీ మారలే ఏ రోజు పదవుల కోసం డబ్బులు తీసుకుపోలే నోట్ల కట్టలు తీసుకుపోలే అయినా వాళ్ళు నిలబడ్డారు కాబట్టే ప్రజలు ఒక్కసారో రెండు సార్లు మూడు సార్లు అవకాశం ఇచ్చారు ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ రేవంత్ రెడ్డి దేశంలో ఎన్నిక అనేది ఈక్వల్ కావాలంటే రాహుల్ గాంధీకి అడుగు రాహుల్ గాంధీ అదే చెప్తుండు ప్రతి ఒక్క ఓటుకి ఒక విలువ ఉంటుంది అంబేద్కర్ చెప్పిన ముచ్చట అని చెప్పిండు రాహుల్ గాంధీకి పోయాడు కానీ నీ రాహుల్ గాంధీ లెక్కనే నువ్వు కూడా ఘోరమైన నీ కాబట్టే నేను చేసిన నువ్వెవర్రాజయనికి బొడమ బెజ్జ అనేటువంటి ఒక యువ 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 ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది ఆయన ఎమ్మెల్యేడు నువ్వేమన్నా చేసినావు ఫైడవ చేసినావు ఎలక్షన్ ఇరింగ్ చేసినావా ఆడ ఉండేవి నేను రక్త మాంసాలు ధార నువ్వు కానీ నీ అన్నదమ్ములు కానీ అక్కడ వెళ్ళేమన్నా క్యాంపెయిన్ చేసిరా ఆయన అక్కడ స్థల కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం అసెంబ్లీలోకి వచ్చిండు గింటే నువ్వు దీనికి మించి ఎక్కువ ఊహించుకోక రేవంత్ రెడ్డి నువ్వు వచ్చిందే మొన్న నువ్వు మళ్ళా నేను వందల మందిని చేసినా అని అంటే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు చెడ్డలు వేసుకున్నప్పుడు నువ్వు ఏడున్నావు కూడా నీకు అర్థం లేదు కాంగ్రెస్లో నువ్వు వాళ్ళని ఎమ్మెల్యేలు చేసిన మంత్రులు చేసినా ఏంది ఇది నీకు ఘోరమైన అధికార మదం ఆధిపత్య భావజాలం మీ రక్తంలో నర నరాన్ని అది అది బంజే ఇంకొకటి ఏంటంటే మీరు అడిగారు కదా ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులు అని ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థుల గురించి మాట్లాడే హక్కు ఉంది అసలు దేవేంద్ర రెడ్డికి నువ్వు ఏం చదువుకున్నా కూడా తెలియదు నాకు నిజంగానే ఇంతకు ముందు కూడా ఒక మాట అన్నా నేను అసలు నువ్వు ఈ జీవితంలో ఉస్మాన్ యూనివర్సిటీ ఎగ్జామ్ కనుక రాస్తే ఏ ఎంట్రన్స్ అన్నా రాసుకో మోస్ట్ అల్కటి కోర్స్ అయితే అది రాసుకో నువ్వు క్వాలిఫై కూడా కావు అసొంటి యూనివర్సిటీలా కష్టపడి చదువుకొని అదే యూనివర్సిటీలో వీసీ అయినటువంటి కుమార్ గారిని పట్టుకొని నువ్వు కుమార్ కుమార్ అంటావా తెలుసా ఆయన చదువుకున్న డిగ్రీల బరువు అంత మొన్న నువ్వు నీవేంటి నువ్వు ఏం ఆడుతున్నావు నాకు అర్థమవుతుందా ప్రొఫెసర్ గంటా చక్రపాణి గారి గురించి మాడుతావు నువ్వు కుమార్ గారి గురించి మాట్తావు ఇంకా చాలా మంది కాశీం గారు లాంటి డెమోక్రటిక్ ఐ మీన్ డెమోక్రటిక్ ఐడియాలజిస్ట్ ఉన్న ఆయన గురించి మాట్లావు పేర్లు పెట్టి పిలుస్తావా మరి వాళ్ళు కూడా పేరు పెట్టి పిలుస్తావు ఒప్పుకుంటాను నీ కడుపు మళ్ళీ చచ్చిపోతావు ఇప్పటికైనా నీ గుణం మార్చుకో భాష మార్చుకో అన్నిటికంటే ముఖ్యంగా నీ ఆలోచన విధానం మార్చుకో ఉత్తగా మాట్లాడకు మాకు అన్ని కనిపిస్తున్నాయి నువ్వు మాట్లాడేది ఏంది నీ కడుపులో ఏందే క్లియర్ గా చూస్తున్నాం అండ్ ఇంకోటి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర త్వరలో మళ్ళీ ఇంకో సమావేశం పోలీస్ రక్షణ వ్యవస్థ లేకుండా కూడా సమావేశం అన్నారు అండ్ ఇంకో లక్ష్య ఉద్యోగాలు కూడా త్వరలో వేస్తామన్నారు సో దీని మీరు ఒప్పుకుంటారా కాన్ఫిడెన్స్ నిన్నటి నుంచి తెలంగాణ బిడ్డలంతా ఒక్కటే ఒకటి అడుతున్నావు రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఉస్మానియా యూనివర్సిటీకి పోలీస్ పహారాలు లేకుండా పోవాలి పోవాలని ఇంత ఓపెన్ గా చెప్పినాక ఈ రోజు లక్ష మంది పోలీసు వాళ్ళని తిప్పి ఎక్కడికక్కడ బ్యారికేడ్ చేసి కాంగ్రెస్ పార్టీ ఇస్తా ఏడో ప్రజాస్వామిక గ్యారెంటీ ప్రజాస్వామిక హక్కులను కాపాడతాం ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది ఈ రాజ్యంలో ఇదే మా ఏడో గ్యారెంటీ అని చెప్పి చేసిన తర్వాత నువ్వు ఈరోజు పోలీసులతోనే ఒక కోట కట్టినవు జర్నలిస్ట్ మిత్రులు మా ఊళ్ళు కొంత అంటే పోనీయలేను ఓ ఆడాపి పెద్ద హంగామా చేసిన టీం అంతా ఇంత పెరికొని నువ్వు వాడికి వేయడేందుకు మళ్ళీ లోపల మొత్తం ఐదు వందల మంది వెయ్యి మంది పోలీసులను పెట్టుకొని పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పడెందుకు నీకు నిజంగానే అదే దమ్ముండి ఉంటే నాకు తెలివి ఉంది నేను ఏం ఆన్సర్ ఏం ప్రశ్న అడిగినా చెప్తాను కదా ఆ ప్రశ్న అయితే మరి ఈ రోజే చెప్తా అయిపోయాగా ఏమైతుంటే నాలుగు రాళ్ళు పడుతుండే నాలుగు టమాటాలు పడుతున్నాయి ఏమైతుండే మంచిదే కదా ఇంత కొంత సింపత్ వస్తుండే కదా ఏదో నువ్వు చేసిన దుర్మార్గం దరిద్రం నేషనల్ మీడియాలో చూస్తుండే కదా ఏవి చేయడం మళ్ళీ వస్తాడు నా పెద్ద మనిషి వెయ్యి కోడ్లు వెయ్యి కోట్ లేడీస్తో బాబు నువ్వు నీ దగ్గర లేవని చెప్పబడుతు పైసలు తీసుకొచ్చే తెలివే లేదని చెప్పబడితే ఏ వంద అడిగి పేదోళ్ళు ఇలా కడ ఇలా కడగడం కూడా చాలా కాదు ఇది చాలా పేదరికం అని మళ్ళీ వాళ్ళని నవహేయలను చేస్తే వీసీ గారిని అదే నీకు అర్థమవుతుంది ఇదే మాట కనుక నువ్వు మామూలు ఒక దళితం కనుక అని ఉంటే బరాబర్ కేసు పెడుతున్నాయి పాప నువ్వు పెద్ద మనిషి మా వీసీ గారు మంచోరు కాబట్టి ఏమంటలే ఇప్పటికైనా గుర్తుపెట్టుకో పెట్టుకో నీతో కాదు ఆర్ట్స్ కాలేజ్ సభ సభ పెట్టుతో కాదు ఆర్ట్స్ కాలేజ్ పోయి నితన్ కాదు ఎందుకంటే పోలీసులు లేకుండా నువ్వు నీ సొంత ఊరికే పోతావు నువ్వు ఆర్ట్స్ కాలేజ్ బాస్ అటు ఇవన్నీ స్టేట్మెంట్లు నువ్వు ఈ రోజు హెడ్ లైన్ వస్తాము కానీ హెడ్ లైన్ నిన్ను వెంటాడుతు గుర్తు ఫైనల్ గా ఒక ఓయి స్టూడెంట్ గా సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు పర్యటన ఒక మాటలో చెప్పాలంటే ఒక వన్ మినిట్ లో చెప్పాలంటే ఒకటే ఒక లైన్ చెప్పి నేను సమాప్ చేస్తా ఉస్మానియా యూనివర్సిటీ ఈ రోజు త్యాగాల చరిత్రతో నిర్మితమైంది రక్తపాతం జరిగినా గానీ దాని వెనక ఎన్నో ఉన్నాయి ప్రాణాలు పోయినా కడుపులో చాకులు దిగిన బుల్లెట్లు దిగిన ప్రతి ఒక్కళ్ళు దేశం కోసమో లేదంటే సమాజం కోసమో మాట్లాడినటువంటి ఐడియాలజీల ఘర్షణ ప్రాంతం అది అట్లాంటి చోట పచ్చి తెలంగాణ వ్యతిరేకి తెలంగాణ నిమ్న వర్గాల నుంచి వచ్చి చదువుకున్న అనేక మంది బిడ్డల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్లు బీర్లు తాగేటోడు బిర్యానీలు తినేటోడు అని ఆ రోజు మాట్లాడి ఈ రోజు చెప్పులు కుట్టుకునేటోడు చేపలు వేసుకునేటోడు గౌడ్ సాబ్ ని చెట్ ఎక్కేటోడు ఇట్లా రకరకాల మాటలు మాట్లాడాడు ఇంతటి నీచమైనటువంటి మనస్తత్వము తెలంగాణ వ్యతిరేక స్వభావం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పోయిన ఉస్మానియా గడ్డ పూర్తిగా అపవిత్రమైంది నా ఉస్మానియా విద్యార్థి మిత్రులకి నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా అవకాశం ఉంటే హిందువులు అయితే హిందూ పద్ధతి ప్రకారం క్రిస్టియన్లు అయితే క్రిస్టియన్ పద్ధతి ప్రకారం ముస్లిం అయితే ముస్లిం పద్ధతి ప్రకారం లేదంటే తమకు తోచిన పద్ధతి ప్రకారం ఉస్మానియాని పవిత్రం చేయడానికి ఏదన్నా కార్యముంటే చేయండి గంగా నీళ్ళు చల్లడమా లేదంటే ఇంకేదన్నా పాలు జల్లడమా చేసి ఆ ఉస్మాన్య యూనివర్సిటీని ఠాగురా ఆడిటోరియం పాప ప్రక్షాళన చేయండి మళ్ళొకసారి ఇట్లాంటి తెలంగాణ వ్యతిరేకి ఉస్మానియాకి రావద్దని కోరుకోండి లేదంటే ఉస్మానియా గడ్డ త్యాగాల చరిత్రకి సింబల్ గా ఉండేది తెలంగాణ వ్యతిరేకులకు కూడా కేరఫ్ అదే అనేటువంటి ప్రమాదం ఉంటది కాబట్టి దీని నుంచి ఉస్మానియాని పవిత్రం చేయాలి మెచ్చుకోవట్లేదు ఒకసారి మెచ్చుకోవచ్చు ఎందుకు మెచ్చుకోవాలి నేను అడుగుతున్నాను ఇప్పుడు ఎందుకు మెచ్చుకోవాలి ఆయన ఇస్తారండి ఫండ్స్ ఫండ్స్ ఆల్రెడీ గతంలో ఎంత మందికి చెప్పిండు కళ్యాణ లక్ష్మి ఇస్తా తులం తూలం బంగారం ఉన్నారు కళ్యాణ లక్ష్మి ఎత్తుకపోయిండు ఆయన కళ్యాణ లక్ష్మి ఏడది తులం బంగారం ఆడబిడ్డలకే అన్యాయం చేస్తున్నాడు ఇంకేమైనా న్యాయం చేస్తాడా ఉస్మానే విద్యార్థుల గురించి మాట్లాడే హక్కు ఎందుకు అంటే ఫస్ట్ హయ్యర్ లెవెల్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నాను అరే నాయన నీకు అర్థమైతే లేదు నా గ్రౌండ్ లో ఒక దళిత బిడ్డనో బీసీ బిడ్డనో ఒక పేద అగ్రకుల బిడ్డనో ఈడబ్ల్యూఎస్ బిడ్డనో చదువుకోవడానికి స్కూల్ ఫెసిలిటీస్ లేవు ఉన్న గురుకుల విద్యను నువ్వు కావాలని సంపేషావు ఎందుకంటే లాస్ట్ పది సంవత్సరాలలో చాలా మంది మహేష్ లాంటి వ్యక్తులు బయటకొచ్చు అడ్డకులుగా మాట్లాడుతున్నారు చదువుకున్నాడు దొర దగ్గర బడి ఉండాలి రెడ్డి దగ్గర బడి ఉండాలని మీ ఆలోచన విధానం అది కానీ కేసీఆర్ గారు ఏం చేసిరు వెయ్యి స్కూళ్లకు పైన పెట్టి ఒక పూనాదేసి ఆ పునాది మీద ఎగురుతున్నారు ఒక పూనా లాంటి బిడ్డ ఎవరెస్ట్ పైకి ఎదిగింది వేల మంది ఈరోజు అత్యున్నత విద్యా సంస్థలలోకి పోయి అందులో హార్వర్డ్ ఆక్స్ఫర్డ్ లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇవన్నీ ఓర్వలేకనే మళ్ళీ ఇలాంటి వస్తే ఈ దుకాణం బంద్ అవుతుందో మళ్ళా మా కాంగ్రెస్ పార్టీ ఆధిపత్య భావజాల మీడ కథం అవుతుందనే భయంతోనే నువ్వు వచ్చే పాయన గురించి మాట్లాడు అరే నాయన పునాది రవి పునాది నువ్వు స్కూల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ బాస్ ఇది ఎట్లా తెలుసా తిన్న తల లేకొచ్చి ఉన్న బూవ తీసి పాడేసి ఇప్పుడే పంట వేసిన మళ్ళీ వచ్చినాక వండి పెడతా అన్నట్టుంది కథ ఉన్న గురుకులంని ని మంచిగా చేయను ఉన్న గురుకులంలో విషాహారం రాకుండా ఆదుకో కల్తీ ఆహారం లేని సంఘటనలో ఉన్న గురుకులాన్ని తయారు చేయి గురుకుల విద్యార్థులు ఉన్నారు టీచర్లు ఉన్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది లేని దగ్గర ఫస్ట్ కల్పించు నువ్వు కేవలం కాంట్రాక్ట్ల కోసం కమిషన్ల కోసం మళ్ళీ కొత్త స్కూల్ పెడతా అరే ఉన్న స్కూల్ చేయి బై లేదు ఒక ప్రకటన చేయి బీసీ బిడ్డలు దళిత గిరిజన ఎస్సీ ఎస్టీ బిడ్డలు చదువుకొని పైకి వస్తారు ఈ గురుకులాలు బంద్ చేస్తా నేను మళ్ళీ కొత్త స్కూల్ పట్టినాక ఇలా రావాలని చెప్పును చెప్పు ఇవేమి చేయకుండా ఉన్నదాన్ని కట్ చేసి ఎట్లుంటది అంటే రాజు అంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నేను అదే చెప్తున్నా ఇవన్నీ కూడా డ్రీమ్స్ ఓకే కలర్ వేస్ట్ నాకు ఈ రోజు నా కడుపు మంటుంది నా ఫస్ట్ అన్నం నింపు తర్వాత నీ కళలు తీసుకో అరే నా కళ ఏంటి భయ ఒక గ్రామంలో ఉన్న ఒక దళిత గిరిజన ఎస్సీ ఎస్టీ వర్గాల కళ ఏంటిది చదువుకోవాలి స్కూల్ కోవాలి పలక బలపం పట్టుకోవాలి పుస్తకం కావాలి చదువుకోనికి రాసుకోనికి పెన్ను కావాలి చెప్పనికి టీచర్ కావాలి అది చెప్పు నువ్వు అదైనాక నువ్వు స్కిలింగ్ యూనివర్సిటీ తర్వాత పోదు నేను డిగ్రీ లేదు నాకు స్కిల్లింగ్ ఏం చేసుకోవాలి నేను అంటే నువ్వు చెప్పదలుచుకుంది ఏంటిది మళ్ళా చివరికి నువ్వు రోజు చెప్తున్నావు కదా వీడి ఈ పని చేయాలి విడి పని చేయాలి వీడియో దానికి కట్టేస్తావా మమ్మల్ని నేను అంటున్నా ఫస్ట్ మాకు కడుపు నింపు బై ఓకే అది అడుగుంటాడేమేమి నేను డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి మళ్ళీ ఇట్లాంటి అనుకుంటాడేమో డిమాండ్ చేస్తున్నావు ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కింద మేము పైసలు ఇచ్చి పెట్టుకున్న జీతగాడు ఆయన అర్థమైందా ఆయన చెప్పుకుంటాడు నేను నల్ల మళ్ళీ కింద వచ్చిన జీతం చేయని కింద అరే ఇచ్చిన జీతం అయితే చేయరాదు భావి ఉన్నదంతా ఆగమాగం చేస్తున్నాను నీ డ్రింక్ తర్వాత చేసుకో నీ కమిషన్ తర్వాత చూసుకో కాంట్రాక్ట్ తర్వాత తీసుకో కావాలంటే ఈ గురుకులాల వ్యవస్థను బలోపేతం చేసి నువ్వు అన్నో చూసినావా స్కిల్లింగ్ పెడతావా మిల్లింగ్ పెడతావా ఏం పెడతావు పెట్టుకో అప్రిషియేట్ చేస్తాం కానీ నువ్వు ఉన్నదాని సంపకు ఉన్న విద్యార్థుల కడుపు నింపు ఆ తర్వాత నువ్వు ఏం చేసినా ఎస్ ఒక వెల్ విషయర్ ఆఫ్ తెలంగాణ ఏదైనా మంచి పని చేస్తే డెఫినెట్గా అది మంచిది అని చెప్పే విఘ్నత మాకు ఎప్పుడు ఉంటుంది నిన్న ఉంది ఈ రోజు ఉంది రేపు కూడా ఉంటుంది ఎందుకంటే మా అందరికీ కూడా ఈ పార్టీలు రాజకీయాలు ఇవి కాదు మాకు తెలంగాణ ఫస్ట్ తెలంగాణ తర్వాతనే మిగిలినాయి అవసరమైతే దానికోసం త్యాగాలు చేసి వచ్చిన లో మళ్ళా భవిష్యత్తులో త్యాగాలు చేయాలనుకుంటే కూడా రెడీ ఉంటాం బట్ ఆల్ విన్ ఇట్ ఇస్ ఓవరాల్ డెవలప్మెంట్ ఆఫ్ తెలంగాణ ఓకే మహేష్ గారు థ్యాంక్ యూ సో ఇది మహేష్ గారితో మరొకేసం మళ్ళీ గెలుద్దాం చూస్తూనే ఉండండి తెలంగాణ వెలుగు